వావ్, సూపర్ కదా. అంటే చెక్కలు చేసినట్టువి చూడండి తాటికాయలు. ఆహా, టేస్ట్ అదిరిపోతుంది. ఇలాగ ఇవి ఉప్పు వేసుకుని తినిన దానికి వెంటనే కొబ్బరి నీళ్ళు తాగుతుంటే ఆ మజా వేరేగా ఉంది. Hi friends, welcome to M G vlog videos. Friends ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, అంటే మీకు తాటి చెట్టు గురించి ఆడ ఆల్రెడీ అయితే వీడియోలు అయితే మీకు పెట్టేస్తున్నాను. తాట్లు ఉంజులు కానీ, ఆ తాటి పండ్లు కానీ, తాటి పండ్లు మనం తినేసి భూమిలో పెట్టుకుంటే తాటి తేగలు కానీ ఎన్నెన్నో ఉంటాయి. అవన్నీ కాకుండా మీకైతే ఇంకొక ఐటెం కూడా చూపించబోతున్నాను. తాటి అంటే తాటికాయ కదా, తాటికాయ తర్వాత ఏమొస్తుంది, ద్వారగాగా వస్తుంది కదా. ఆ ద్వారకాయల కోసం అయితే ఇప్పుడైతే వచ్చినాము. ఇంకా మా సైడు పండ్లు, తాటి పండ్లు అయితే ఇంకా రాలా, కానీ ద్వారగా ద్వారగాలు అయితే వచ్చేస్తున్నాయి. ఆ ద్వారగాలతో మేము తాటి చెక్కలు అయితే చేసుకుని పోయి తినబోతున్నాము. అవి ఎలా ఉంటాయి అనుకుంటున్నారా? అయితే వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ద్వారగాయలతో ఏ విధంగా అయితే చేసుకుని తింటాం అనేది మీరైతే చూసేది. ఇప్పుడైతే ఒక అబ్బాయి చెట్టు ఎక్కున్నాడు, తాటి చెట్టుని. చూడండి ఆరెంజ్ కలర్లో ఏ విధంగా అంటే పక్క మీడియంలో ఉండాలి, ద్వారగాయలుగా ఉండాలి. అవే ఏర్పించుకోవాలి, పచ్చికాయలు నరుక్కోకూడదు. అంటే ద్వార ఎరుపున ఉంటాయి కదా, అవే నరుక్కోవాలి. ఎలా ఉన్నాయి కదా, ఒక్క రవ్వ మనకి ఆరెంజ్ కలర్లో డాళ్ళు తెలుస్తున్నాయి కదా కాయలు, అటుమిటువే చూసి నరుక్కోవాలి. చూడండి కాయలు ఏ విధంగా ఉన్నాయో. ఈ మాత్రం అంటే ఇట్ట పండు కాదు, ఇట్ట కాయ కాదు, ద్వారగాయలు అయితే చూసుకుని మరీ నరుక్కున్నాము. తాటి చెక్కలు ఎలా చేసుకుని తినాలనేది మీకైతే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ విధంగా ఉండాలి తాటికాయలు అంటే దోరగాయలు అనమాట ఇవి. ఇవి ఇప్పుడు వీటిని మేము తాటి చెక్కలు చేసుకుని మరీ తింటాం. ఇలాగ మనం పేలు పేలుగా నరుక్కోవాలి. అలాగా చెక్కలు చెక్కలు చెక్కలుగా నరుక్కోవాలి. చూడండి ఏ విధంగా ఉన్నదో, ఆరెంజ్ కలర్లో ఉన్నాయి కదా, అంటే పసుపుగా, అంటే ఇట్ట పండు కాదు ఇట్ట కాయ కాదు, పక్క మీడియంలో ఉన్నాయి. అలాగా పేలు పేలు పేలుగా నరుక్కోవాలి. అవే అనేది తాటి చెక్కలు అనేది ఇలా ఉంటాయన్నమాట.
అలాగా మన ఎన్ని మనకి ఎన్ని కావాలో అన్నీ అదే మరతో కట్ చేసుకుంటూ ఉండాలి. ఇవి ఒకప్పట్లో పెద్దవాళ్ళు అప్పుడు ఆహారం తక్కువ అంట. అది మా మా నాన్నమ్మ చెప్పేది, చాలాసార్లు వినున్నాము. ఆహారం తక్కువ అయినప్పుడు ఈ విధంగా తాటి చెట్టు కాడ పోయి దోరగాయలు ఆ మారు కొట్టుకొని చెక్కలు చెక్కలు చెక్కలుగా కొట్టుకునే వాళ్ళంట. చూడండి ఎన్ని చెక్కలు అయితే పడున్నాయో. వావ్, సూపర్ కదా. అంటే చెక్కలు తీసినట్టువి చూడండి తాటికాయలు ఏ విధంగా ఉన్నాయో. ఇంకపోతే నాలుగే కాయ అయితే కొడతా ఉన్నాడు చెక్కల్ని. సూపర్. ఇవైతే చాలు అయిపోయింది. నాలుగో కాయ కూడా చెక్కలు అయితే నరికేసినాడు. చూసేదానికి ఏ విధంగా ఉన్నా చూడండి. ఇలా ఉంటాయి దోరగాయలంటే ఈ విధంగా ఉంటాయి. తాటికల్లో దోరగాయలంటే ఈ విధంగా ఉంటాయి తాటి చెక్కలు. ఇప్పుడు ఇవైతే మనం శుభ్రంగా కడిగేసుకుందాము. కడిగేసుకోవాలి అంటే ఇవి ఏమన్నా చెత్తలు ఉన్నా కాడే శుభ్రంగా కడిగేసుకునేయాలి. మట్టి గిట్టు తగిన అంటే మనం తాటి తాటి చెట్ల నుంచి నరికేటప్పుడు కింద పడతాయి కదా, అవి మట్టి గిట్టు అంటుకుని ఉంటాయి. అందుకనేసి కడిగేసుకోవాలి. ఇలాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇవి ఇప్పుడు తాటి చెక్కలు. ఇప్పుడు ఇవి చెక్కలు చెక్కలు చెక్కలుగా కొట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి తాటి చెక్కలు. అనక ఆ పాత్ర కాడే శుభ్రంగా కడిగేసుకోండి. కడిగినట్టువి గుణాలు వేసుకోండి. మాతో వేసుకొని లైట్గా ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ వేసుకోబాకండి, ఉప్పు కాసం వచ్చేస్తుంది. లైట్గా వేసుకొని కొంచెం నీళ్ళు నీళ్ళు పోసుకొని పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టాలి వీటిని. ఓకే, చూడండి, అంటే చెక్కలు తగ్గట్టు మిత్తంగా నీళ్ళు పోసుకోవాలి. ఎక్కువ పోసుకోవాల్సిన అవసరం లేదు, అవి ఊరికనే ఉడికిపోతాయి. ఇప్పుడైతే పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలి.
చాలా రోజుల తర్వాత అయితే తాటి చెక్కలు అయితే చేసుకుని అయితే తినబోతున్నాము. అలానే పల్లెటూరులో ఈ విధంగా తింటారనేసి చాలా వారికి అయితే ఎవరికి తెలవదు. అందుకని ఈ వీడియోని అయితే మీకు అది పనిగా అయితే చేసి చూపిస్తున్నాము. తాటి తాటి చెట్ల నుంచి ఇది ఒక ఐటెం మనగడ తినొచ్చు. చాలా రకాలు ఉన్నాయి, కావాలంటే ఆ వీడియోలో ఒకసారి చెక్ చేయండి. చాలా రకాలు పెట్టున్నాను తాటి చెట్టు గురించి. దీని అయితే మీకైతే చేసి చూపించలేదు. ఇలా మేము తింటాము, మీరు చూస్తారనేసి ఈ వీడియోని అయితే చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇంకా ఒక ఐదు నిమిషాల కాంత అవి ఉడికిపోతాయి. తాటి చెక్కలు అయితే చూడండి ఏ విధంగా ఉడుకుతున్నాయో. ఐదు నిమిషాల తర్వాత అయితే చూసిన తర్వాత అయితే చూడండి అంటే మెత్తగా అయిపోయినాయి. Wow super. ఇప్పుడు మేమైతే వీటిని తినబోతున్నాము. ఉడికిపోయినాయి కాబట్టి దించేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా కొంచెం నీళ్ళైతే నిలిచిపోండాయి, అవి మనం మూత పెట్టి వంచేసుకునేయాలి. నీళ్ళైతే వంచేసినాను. అలా వంచేసుకొని గెంటుతో తీసి, ఆహా ఎన్ని రోజులకి తాటి చెక్కలు అయితే చేసుకుని అయితే తింటున్నాము. పాతకాలం పద్ధతులు ఇవి, ఇలా చేసుకుని తినేదంట. మేము కూడా అప్పుడప్పుడు ఇలాగ చేసుకుని తింటున్నాము. Wow super. మేము వీటిని చేసేటప్పటికి వీళ్ళకి మాత్రతో తాటి చెక్కలు ఉడకేస్తున్నారని తెలిసిపోయేసరికి చూడండి ముగ్గురు అయితే వచ్చేసినారు తినేదానికి. ఓలుగాడే ఎప్పుడు తినలేదంట, టేస్ట్ చేస్తామని చూస్తున్నారు. ఇప్పుడు మంచికి ఒకటి ఇస్తాను, ఓలుగాడే టేస్ట్ చేసేస్తే చెప్తారు ఏ విధంగా ఉన్నాయి అనేసి. బాగుంటాయి కానీ ఇవి అటు ఇటు ఉన్నా మనకి, కానీ ఇవి పాతకాలం పద్ధతిలో తినే వస్తువులు కాబట్టి బాగానే ఉంటాయి, శక్తి ఇస్తాయి మనకి. చిలుకలు చిలుకలుగా వస్తున్నాయి. మన తాటిపండు కనుక వస్తున్నాయి. సూపర్. మితంగా ఉడకేసుకున్నాము, ఎందుకంటే పాతకాలం పద్ధతిలో తినే వస్తువులు అన్నమాట ఇవి. కానీ మనం ఇప్పుడు ఇప్పుడు తినే ఐటమ్స్ వేరే, అప్పుడు ఐటమ్స్ వేరు కదా. మితంగా తినగలుగుతున్నాము. ఇప్పుడు ఐటమ్స్ అంటే మామూలుగా ఐస్ క్రీమ్లు, పానీపూరీలు ఇవే కదా. అవైతే మగడే తింటారు, కేకులు కానీ బాగా తింటారు. ఇవి పాతకాలం వస్తువులు కాబట్టి మితంగా తినగలుగుతాం. కొంచెం చేసుకుని అయితే తింటున్నాము.
సూపర్, బాగానే ఉంది. చూసేదానికి పసుపుకున్నా కదా తాటిపండు కనుక కాదు, తాటి చెక్కలు ఇవి. ఇది పాతకాలం పద్ధతిలో తాటి చెక్కలు అనేది ఇలా ఉంటాయి. మీ చాలా మంది వారికి తెలవదు ఇవి తాటి చెట్ల నుంచి ఇలాగ తాటి చెక్కలు చేసుకుని తినే విధానం చాలా వారికి ఎవరికి తెలవదు. మీకు కూడా చూపించాలనేసి చూపిస్తున్నాను. చాలా వారికి అయితే తినేసినాము. చూడండి కొంచెమే ఉన్నాయి. మాటలు చెప్తా మాటలు చెప్తా అయితే తినేసినాము. నాకైతే నెల తప్పుకొచ్చేస్తున్నాయి. తినేటప్పుడు ఇవి చిలుకలు చిలుకలు ఉన్నాయి కదా, పొలంలో ఇరుకుచ్చుకునేస్తున్నాయి. అంటే ఆడైతే చూడండి, మేము తాటి చెక్కలు ఉడకేస్తానే ఎన్ని కొబ్బరి బాండాలు అయితే నరికేసుకున్నాము. ఇక్కడే చెట్టు కిందనే ఉన్నది టెంకాయ చెట్టు, కొట్టేసుకున్నాము. ఇప్పుడు అవి గాడే కొట్టుకొని తాగబోతున్నాము. అంటే ఇవి తిన్నాక నీళ్ళు తప్పుకు పడుతుంది, వాటి కోసం అయితే టెంకాయ నీళ్ళు తాగుతున్నాం. మంచి నీళ్ళు బదులు టెంకాయ నీళ్ళు అయితే తాగుతున్నాము. చూడండి లేత కొబ్బరి బాగుంటాయి, లేత కొబ్బరి టెంకాయ నిండుగా నీళ్ళు ఉన్నాయి. మీరు తినేసి కొట్టుకుని తాగండి, నేనైతే ముందుగానే కొట్టుకుని తాగేస్తున్నా. ఆహా, టేస్ట్ అదిరిపోతుంది. ఇలాగ ఇవి ఉప్పు వేసుకుని తినిన దానికి వెంటనే కొబ్బరి నీళ్ళు తాగుతుంటే ఆ మజా వేరేగా ఉంది. ఆ సూపర్. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేయండి. మీకు ఒకటి పాతకాలం పద్ధతుల రూపంలో అయితే మీకైతే తాటి చెక్కల గురించి అయితే క్లియర్గా చేసి చూపించాను. ఇలాంటివి ఎన్నో వీడియోలు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్. ఇంకొక వీడియో అయితే మీ ముందుకైతే వస్తాం. బాయ్.
బాయ్.
బాయ్.